సంచలనం రేపిన మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనం కేసు విచారణలో పోలీసులు కీలక పురోగతి సాధించారు. ఉద్దేశపూర్వకంగానే ఫైళ్లను తగలబెట్టారని ప్రాథమిక విచారణలో వెల్లడైంది. ఆర్డీఓలుగా పనిచేసిన మురళి, హరిప్రసాద్, సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ్ నాయుడుతో పాటు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పీఏ తుకారాం, సన్నిహితుడు మాధవరెడ్డి పాత్ర ఉందని ప్రాథమిక ఆధారాల ద్వారా తెలుస్తోందని ప్రాథమిక నివేదిక చెబుతోంది. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
షాహీన్, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ దస్త్రాలు తగులబడిన ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ ఫైళ్ల దహనం యాదృచ్ఛికంగా ప్రమాదకరంగా జరిగింది కాదు, అది కుట్రపూరితంతో అక్రమాలను కప్పిపుచ్చేందుకు అప్పటి అప్పట్లో పనిచేసిన ఆర్డీఓలతో పాటు అప్పటి ప్రభుత్వ పెద్దలు కూడా హస్తం ఉందన్న అభిప్రాయం ప్రాథమిక నివేదికలో వెల్లడైంది. జూలై జూలై ఇరవై ఒకటో తారీఖున మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రెవెన్యూ దస్త్రాలు తగులబడిపోయాయి. దీనికి సంబంధించి అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. ఈ అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి హుటాహుటిన అటు డీజీపీతో పాటు సిఐడి ప్రధాన చీఫు, మరోవైపు చీఫ్ సెక్రటరీ అందరూ వెళ్లాలని చెప్పి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో అమరావతి నుంచి మదనపల్లికి హెలికాప్టర్లో డిఐజీ, అదేవిధంగా సిఐడి చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ వచ్చి అక్కడ ప్రాథమికంగా విచారణ నిర్వహించారు. ఆ తర్వాత ఇది సంఘటన జరిగిన రోజే ఈ ప్రమాదవశాత్తు జరిగింది కాదు, ఇది కుట్రపూరితం ఉంది అన్న అభిప్రాయం అప్పుడే వ్యక్తమైంది. కానీ పూర్తి స్థాయిలో విచారణ నిర్వహించిన తర్వాత పలు అంశాలు వెలుగులోకి వచ్చాయి. దీనికి సంబంధించి కొద్ది రోజుల పాటు మదనపల్లి డిఎస్పితో పాటు ప్రత్యేక అధికారి అన్నమయ్య జిల్లాకు సంబంధించిన అడిషనల్ ఎస్పీని ప్రత్యేక అధికారిగా బృందం ఏర్పాటు చేసి విచారణ నిర్వహించారు. ఆ తర్వాత స్థానిక పోలీసులు ప్రత్యేక బృందం దర్యాప్తులో పలు కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఆ ఆశ్చర్యకరమైన అంశాలు వెలుగులోకి రావడంతో ఇది పెద్ద ఎత్తున జరిగిన కుట్ర కోణంగా గడిచిన ఐదేళ్ల కాలంలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయ పరిధిలోని అసైన్మెంట్ భూములు కావచ్చు, అదేవిధంగా ఇరవై రెండు ఏ నిషేధిత భూముల జాబితాలో ఉన్న భూములపై హక్కులు సాధించేందుకు అప్పటి ప్రభుత్వ పెద్దలు చేసిన అక్రమాలను కప్పిపుచ్చుకునేందుకు ఆ ఫైళ్లను దహనం చేసేలా ప్రయత్నం చేశారన్న ప్రాథమిక ఆధారాలు వెలుగులోకి రావడంతో దీనిపై ప్రభుత్వం పూర్తిస్థాయి విచారణకు సిఐడికి ఆదేశాలు చేసింది. సిఐడిలో విచారణ నిర్వహించిన తర్వాత సిఐడి అధికారులు గడిచిన కొన్ని రోజులుగా విచారణ కొనసాగుతోంది. ప్రధానంగా సంఘటన జరిగిన రోజు నుంచి సిఐడికి అప్పగించేంత వరకు స్థానిక పోలీసులు కూడా కీలకమైన సమాచారాన్ని సేకరించారు.
పెద్దిరెడ్డి సహాయకుడు తుకారాం, అదేవిధంగా మదనపల్లికి సంబంధించిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడిగా భావించే మాధవరెడ్డికి సంబంధించిన ఇళ్లలో కూడా పెద్ద ఎత్తున సోదాలు నిర్వహించారు. అదేవిధంగా మదనపల్లి మాజీ శాసనసభ్యుడు షాజహాన్ బాషా కావచ్చు, అదేవిధంగా Madanapalle municipal corporation municipal municipality vice chairman Jinka Chalapathi, అదేవిధంగా మదనపల్లిలో పలు అక్రమాలకు అడ్డాగా వ్యవహరించే వ్యక్తి బాబుజాన్కు సంబంధించి కూడా పలు పలువురి ఇళ్లలో సోదాలు నిర్వహించి కీలకమైన దస్త్రాలు స్వాధీనం చేసుకున్నారు. వారందరినీ విడతల వారీగా విచారించారు. వీరందరితో పాటు అప్పటి ప్రభుత్వ పెద్దలకు సంబంధించిన ప్రధాన అనుచరులను విచారించడంతో పాటు సబ్ కలెక్టర్ కార్యాలయానికి సిబ్బందికి సంబంధించి కూడా అందరినీ అటెండర్ మొదలుకొని ఆర్డీఓ స్థాయి వరకు అందరినీ పూర్తి స్థాయిలో విచారణ చేపట్టడంతో ఇది ప్రమాదవశాత్తు జరిగిన ఘటన కాదు, కుట్ర కోణంలోనే ఇది ప్రమాదం జరి ఫైళ్లను దహనం చేశారని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. ఈ ప్రాథమికంగా నిర్ధారణ నివేదిక మేరకు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా అభియోగాలు నమోదు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో భాగంగా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆర్డీఓలుగా పనిచేసిన పూర్వ ఆర్డీఓలుగా పనిచేసిన మురళి, అదేవిధంగా హరిప్రసాద్, మరోవైపు మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో సీనియర్ సహాయకుడిగా పనిచేస్తున్న గౌతమ్ తేజ్ నాయుడుపై కూడా అభియోగాలు నమోదు చేశారు. వీరితో పాటు ఈ సంఘటనలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యక్తిగత సహాయకుడు తుకారాం, అదేవిధంగా ఆయన అనుచరుడు మాధవరెడ్డి కూడా కీలకంగా వ్యవహరించినట్లు ప్రాథమికంగా నివేదికలు వచ్చడంతో వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేసేందుకు అవకాశం ఉంది. మరోవైపు ఇప్పటికే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎదుర్కొంటూ సస్పెండ్కు గురైన పూర్వ ఆర్డీఓ మురళిని కొద్ది రోజుల క్రితమే సిఐ ఏసీబీ అధికారులు ఆస్తులు ఆదాయానికి మించి ఎక్కువ ఆస్తులు ఉన్నాయన్న కేసుకు సంబంధించి అదుపులోకి తీసుకున్నారు. ఆయన ఇప్పటికే ఇప్పటికీ జైల్లోనే ఉన్నారు. అదేవిధంగా హరిప్రసాద్ను కూడా అప్పుడే సంఘటన జరిగిన రోజే పూర్వ ఆర్డీఓ హరిప్రసాద్ను కూడా సస్పెండ్ చేశారు. గౌతమ్ తేజ్ నాయుడును కూడా సస్పెండ్ చేశారు. మరోవైపు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి సిఐడి అధికారులు విస్తృతంగా గాలింపు చర్యలు చేపడుతున్నారు. కానీ ఇప్పటికీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యక్తిగత సహాయకుడు ఈ ఫైళ్ల దహనం కేసులో కీలక సూత్రధారిగా భావిస్తున్న తుకారాం పరారీలో ఉన్నాడు. అదేవిధంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆయన తనయుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా భావించే ఆ వ్యక్తి శశికాంత్ అన్ని అంశాలకు వీరితో వీరికి వెనుక ఉండి అన్ని వ్యవహారాలను చక్కబెట్టిన శశికాంత్ పై కూడా ఆరోపణలు వచ్చాయి. శశికాంత్కు సంబంధించి హైదరాబాద్లో పెద్ద ఎత్తున సోదాలు నిర్వహించి ఆ శశికాంత్ ఇంట్లో ఉన్న కీలకమైన దస్త్రాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆ శశికాంత్ను అదుపులోకి తీసుకునేందుకు కూడా పోలీసులు సిఐడి అధికారులు ప్రయత్నిస్తున్నారు. కానీ ఆ శశికాంత్ కూడా పరారీలో ఉన్నారు. ఓవైపు తుకారాం, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యక్తిగత సహాయకుడు తుకారాం, అదేవిధంగా మాజీ మంత్రి పెద్దిరెడ్డికి అతని కుమారుడు మాజీ రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించిన అత్యంత కీలకమైన వ్యక్తిగా భావించే శశికాంత్ ఇద్దరు పరారీలో ఉన్నారు. ఇప్పటికే పూర్వ ఆర్డీఓలు హరిప్రసాద్, మురళీపై, అదేవిధంగా గౌతమ్ తేజ్ నాయుడుపై అభియోగాలు నమోదు చేశారు. ఇప్పటికే మురళి ఏసీబీ అధికారులు అరెస్ట్ చేయడంతో ఆయన జైల్లో ఉన్నాడు. హరిప్రసాద్ సస్పెండ్ చేశారు, గౌతమ్ తేజ్ సస్పెండ్ చేశారు. కానీ తుకారాము అదేవిధంగా శశికాంత్కు సంబంధించి కూడా వారిని అదుపులోకి తీసుకొని విచారించడం ద్వారా మరింత కీలక సమాచారం వచ్చేందుకు అవకాశం ఉందని చెప్పి సిఐడి అధికారులు భావిస్తున్నారు. ప్రాథమికంగా ఇచ్చిన నివేదిక మేరకు ఆర్డీఓ మురళితో పాటు హరిప్రసాద్ అదేవిధంగా గౌతమ్ తేజ్ నాయుడుపై అభియోగాలు నమోదు చేశారు. ఆర్పి సిసోడియా ఇచ్చిన ఉత్తర్వుల మేరకు వారిపై అభియోగాలు నమోదు చేశారు. దీనికి సంబంధించి పరారీలో ఉన్న తుకారాం కావచ్చు, శశికాంత్ కావచ్చు, అదేవిధంగా మరికొంతమందిని విచారించడం ద్వారా మరిన్ని కీలక అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఇరవై రెండు ఏ నిషేధిత జాబితాలో ఉన్న ఐదు వందల ఎకరాలకు భూములకు సంబంధించి వాటిని హక్కుపత్రాలు పొందడానికి, మరోవైపు పదమూడు వేల ఎకరాల అసైన్డ్ భూములకు సంబంధించి హక్కుపత్రాలు పొందేందుకు చేసిన అక్రమాలను కప్పిపుచ్చేందుకే ఈ ఫైళ్ల దహనానికి పాల్పడ్డారని ప్రాథమికంగా నిర్ధారణకు వచ్చారు. అటు ఆర్డీఓ హరిప్రసాద్ను కావచ్చు, లేకపోతే ఆర్డీఓ మురళీని కావచ్చు, తరచూ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యక్తిగత సహాయకుడు తుకారాం కలిసేవారని, అదేవిధంగా మాధవరెడ్డి కూడా హరిప్రసాద్ను మురళిని కలిసేవారని, వాళ్ళు కలిసిన తర్వాత సీనియర్ సహాయకుడు గౌతమ్ తేజ్ను ఆర్డీఓలు తన తమ ఛాంబర్కు పిలిపించుకొని వారితో మాట్లాడి ట్వంటీ టూ ఏ ఇరవై రెండు ఏ నిషేధిత భూముల జాబితాల నుంచి ఫ్రీ హోల్డ్ చేయడానికి అవసరమైన కార్యక్రమాలు పూర్తి చేయాలని చెప్పి గౌతమ్ తేజ్ నాయుడుకు ఆర్డీఓలు ఆదేశాలు జారీ చేసేవారని చెప్పి ఆర్డీఓలకు వ్యక్తిగత సహాయకుడిగా పనిచేస్తున్న మణి మొదలియారు ఈ పోలీసుల విచారణలో, సిఐడి విచారణలో వెల్లడించినట్లు నివేదికలో పేర్కొన్నారు. ఈ సీసీ కూడా ఆర్డీఓలకు సీసీగా పనిచేసిన మణి మొదలియారు కూడా అతను కూడా రెగ్యులర్ ఉద్యోగి కాదు, కాంట్రాక్ట్ ఉద్యోగి. అతని నేపథ్యం కూడా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సొంత నియోజకవర్గం పుంగనూరుకు సంబంధించిన వ్యక్తిగా కూడా పోలీసులు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఈ ఘటనలకు సంబంధించి మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనానికి సంబంధించి ఆర్డీఓలకు క్యాంప్ క్లర్క్గా సీసీగా పనిచేసిన మణి మొదలియారు కీలక వ్యక్తిగా భావిస్తున్నారు. ఆయన ఇచ్చిన సమాచారం మేరకు విచారణలో ఆయన వెల్లడించిన అంశాలకు అనుగుణంగానే ఇప్పుడు ప్రాథమికంగా నివేదిక ఇచ్చారు. ఆ నివేదికలోనే అటు ఆర్డీఓలు మురళి, హరిప్రసాద్, గౌతమ్ తేజ్ నాయుడు, అదేవిధంగా తుకారాం, మాధవరెడ్డి కీలకంగా వ్యవహరించినట్లు నివేదిక రావడంతో ఇప్పటికి ముగ్గురిపైన అభియోగాలు నమోదు చేశారు. ఇది ఇక్కడున్న తాజా.